ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడూ ఏదో ఒక సంచలనం జరుగుతూనే ఉంటుంది. కానీ ఈరోజు జరిగిన పరిణామం మాత్రం రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్ని ఒక్కసారిగా మార్చేసేలా ఉంది. ఉదయాన్నే ఈ ఫోన్ కాల్ మోగడం, అవతలి వైపు నుండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గొంతు వినిపించడం అంతా ఒక కలగా కనిపించింది. ఆయన గొంతులో మునుపెన్నడూ లేని ఉత్సాహం స్పష్టంగా కనిపిస్తుంది. అది ఒక సాదాసీదా పలకరింపు కాదు, ఒక భారీ రాజకీయ బాంబు పేల్చడానికి ముందు వినిపించే గంభీరమైన స్వరం. జగన్ గారు నేరుగా విషయంలోకి వచ్చి నాకు ఆ బ్లాక్ బస్టర్ గుడ్ న్యూస్ చెప్పారు. అదేంటంటే, రాజకీయ అజ్ఞాతంలో ఉన్న మేధావి, మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వైసీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. ఈ వార్త వినగానే ఒక్క క్షణం నా నోట మాట రాలేదు. ఉండవల్లి అంటే కేవలం ఒక నాయకుడు మాత్రమే కాదు, ఆయన ఒక నాడీ, విజ్ఞానం సర్వస్వం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అత్యంత ఆప్తుడిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చక్రం తిప్పిన ఆయన విభజన తర్వాత కీలక రాజకీయాలకు కొంత దూరంగా ఉంటూ కేవలం ప్రజాపక్షాన గొంతు విప్పుతున్నారు. అటువంటి వ్యక్తి ఇప్పుడు మళ్ళీ జగన్ నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధమవడం అంటే అది వైసీపీ ఒక నైతిక విజయం అని చెప్పాలి. జగన్ గారు నాతో మాట్లాడుతూ ఉండవల్లి గారి అనుభవం, ఆయనకున్న చట్టపరమైన అవగాహన ప్రస్తుత పరిస్థితుల్లో పార్టీకి ఎంతో అవసరమని అభిప్రాయపడ్డారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రయోజనాల విషయంలో రాజీ లేని పోరాటం చేస్తే ఉండవల్లి గారు తోడైతే ఆ అసెంబ్లీ లోపల, బయట ప్రత్యర్థులకు చుక్కలు కనిపిస్తాయని ఆయన ధీమా వ్యక్తం చేశారు. గత కొన్నాళ్లుగా ఉండవల్లి గారు ప్రభుత్వం తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలను విశ్లేషిస్తూనే ఎక్కడ తప్పు జరిగినా ఎత్తి చూపుతూ వచ్చారు. కానీ ఇప్పుడు నేరుగా పార్టీలో చేరడం ద్వారా పాలనలో కీలక సలహాదారులుగా లేదా పార్టీ తరపున బలమైన గొంతుకగా మారబోతున్నారు. ఇది కేవలం ఒక చేరిక మాత్రమే కాదు, రాజకీయ చదరంగంలో జగన్ చేసిన ఒక మాస్టర్ స్ట్రోక్ అని చెప్పవచ్చు. ఉండవల్లి గారి లాంటి మేధావి తోడైతే ఈ మధ్యతరగతి మేధావి వర్గాల్లో పార్టీ పట్ల ఉన్న అభిప్రాయం పూర్తిగా మారిపోతుంది. జగన్ గారి గొంతుకులో ఉన్న ఆ నమ్మకం చూస్తుంటే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సరికొత్త వ్యూహాలతో ముందుకు వెళ్తుందని అర్థమవుతుంది. ఉండవల్లి గారు ఈ నిర్ణయం తీసుకున్న దాని వెనుక ఒక బలమైన కారణం ఉందని ఉంటుంది. ఆయన జగన్ పిలుపును అందుకుంటున్నారంటే ఖచ్చితంగా రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏదో ఒక పెద్ద ప్రణాళికే ఉండి ఉంటుంది. ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ఆర్తో కలిసి పనిచేసిన ఉండవల్లి ఇప్పుడు ఆయన తనయుడితో కలిసి నడవాలని నిర్ణయించుకోవడం ఒక చరిత్రాత్మక సందర్భం. ఈ ఫోన్ కాల్ ద్వారా జగన్ గారు పంచుకున్న ఈ వార్త విన్న తర్వాత రాజకీయ విశ్లేషకులు కూడా అంతు చిక్కని ప్రశ్నలెన్నో తలెత్తుతున్నాయి. ఉండవల్లి గారు పార్టీలోకి వస్తే ప్రత్యర్థుల విమర్శలను తిప్పికొట్టడంలో ఆయన వాగ్దాటి పార్టీకి పెద్ద ఆస్తి అవుతుంది. జగన్ గారు చెప్పిన ఈ శుభవార్త సోషల్ మీడియాలోనూ రాజకీయ వర్గాల్లోనూ దావాగ్నిలాగా వ్యాపిస్తుంది. ఇది కేవలం వైసీపీ కార్యకర్తలు మాత్రమే కాదు, రాష్ట్ర రాజకీయాలను ఖచ్చితంగా గమనించే అది ప్రతి ఒక్కరి ఒక పెద్ద సంచలనం. ఉండవల్లి గారి చేరికతో వైసీపీకి ఒక కొత్త మేధా సంపత్తి తోడడంతో కాకుండా పాత వైఎస్ఆర్ అనుచరులందరినీ ఏకం చేసే ప్రక్రియ కూడా వేగవంతం అవుతుంది. జగన్ గారి ఈ ప్రకటనతో ఏపీ రాజకీయాల్లో ఇక ముందు రాబోయే పోరు మరియు ఆసక్తికరంగా మారబోతుంది. ఇది కేవలం ప్రారంభం మాత్రమే అని జగన్ గారి మాటల్లో అత్యంతర నాకు స్పష్టంగా అర్థమవుతుంది. ఉండవల్లి రాకతో వైసీపీలో ఒక కొత్త ఉత్సాహం వెల్లువరిస్తుంది.